నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులోని శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ ప్లాంట్కి చెందిన యాష్ పాండ్ కట్ట తెగి సమీప పంట పొలాలను ముంచెత్తింది. యాష్ పాండ్ పడమట వైపున పదహారు అడుగుల ఎత్తులో ఉండే బూడిద చెరువు కట్ట తెగడంతో సమీప గ్రామాలైన ముస్నూరిపాలెం, ఆముదాలపాడు, మిట్టపాలెం గ్రామాల వైపున్న పొలాల్లోకి బూడిద ప్రవాహం చేరింది. ఉప్పునీటి ప్రవాహం డౌన్ ఏరియాలో ఉండే సైనాపురంకు వైపుకు కూడా బూడిద నీరు ప్రవహించింది. మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉండే యాష్ పాండ్ కట్ట తెగిపోవడంతో రైతులు భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి ఘటన తరచూ జరుగుతున్నా అధికారులు మాత్రం స్పందించడం లేదు.